ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మనం ఇంట్లో పూజ చేసేటప్పుడు దేవునికి ఏదో ఒక నైవేద్యాన్ని సమర్పిస్తాము. దేవుని పూజలో నైవేద్యం చాలా ముఖ్యమైనది. నైవేద్యం లేని పూజకు పుణ్య ఫలితం దక్కదు. అయితే మీరు ఇంట్లో పూజ చేసేటప్పుడు దేవునికి మీరు పెట్టే నైవేద్యాన్ని బట్టి పుణ్య ఫలితం ఉంటుందట. ఒక్కో నైవేద్యానికి ఒక్కో ప్రయోజనం ఉంటుందట. కాబట్టి మీకున్న సమస్యలను బట్టి మీ ఇంట్లో పూజ చేసుకునేటప్పుడు దేవునికి ఆ నైవేద్యాన్ని సమర్పిస్తే మీ సమస్యలన్నీ తొలగిపోయి మీ ఇంట్లో సుఖసంతోషాలు వరిస్తాయి. కాబట్టి ఈరోజు వీడియోలో దేవుడికి ఏ నైవేద్యం సమర్పిస్తే ఎలాంటి ఫలితాలు ఉంటాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పరమేశ్వరుడికి మాత్రం తీపి పదార్థాలను నైవేద్యంగా సమర్పించకూడదు. ఈశ్వరుడి పూజలో బిల్వపత్రాలను ఎక్కువగా సమర్పించాలి. కాబట్టి సోమవారం పూజ చేసేవాళ్లు మాత్రం పూజలో నైవేద్యంగా తీపి పదార్థాలను సమర్పించకండి. పూజలో దేవునికి నైవేద్యం పెట్టేటప్పుడు ఒక గ్లాసు నీళ్లను కూడా మీ పూజ గదిలో ఖచ్చితంగా ఉంచుకోవాలి. ఒక విధంగా చెప్పాలంటే మీ పూజ గదిలో తప్పకుండా తీర్థం ఉండాలి. తీర్థం లేని పూజ అసంపూర్ణం. రోజూ ఇంట్లో పూజ చేసేవాళ్లు దేవుని పూజలో బెల్లం ముక్కను పెట్టినా సరే దేవుడు సంతోషించి మీరు ఏది కోరుకున్నా సరే అది ఖచ్చితంగా నెరవేరుస్తాడు. పూజలో నైవేద్యంగా పంచదారను పెడితే మీ ఇంట్లో ఉన్న పిల్లలకు ఎటువంటి నరదృష్టి తగలకుండా ఎల్లప్పుడూ ఆరోగ్యంగా ఉంటారు. పటిక బెల్లంని నైవేద్యంగా పెడితే 7 తరాల ఐశ్వర్యం లభిస్తుంది. లక్ష్మీదేవికి ఎక్కువగా తీపి పదార్థాలంటే చాలా ఇష్టం. కాబట్టి ఎవరైతే డబ్బు సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో, చేసిన అప్పులను తీర్చలేకపోతున్నారో అలాంటివారు ప్రతి శుక్రవారం లక్ష్మీదేవి పటాన్ని గులాబీ పూలతో అలంకరించి ఇంట్లో పూజ చేయండి. శుక్రవారం పూజ చేసేటప్పుడు లక్ష్మీదేవికి నైవేద్యంగా పరమాన్నం నివేదించండి. 4 శుక్రవారాల పాటు అమ్మవారికి పరమాన్నం సమర్పిస్తే మీకు జీవితంలో డబ్బు సమస్యలు ఉండవు. అష్టైశ్వర్యాలను, ఆయురారోగ్యాలను ఆ అమ్మవారు ప్రసాదిస్తుంది. మీ కుటుంబంపై ఎల్లప్పుడూ లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది. ముఖ్యంగా ఎవరింట్లో అయితే తులసి మొక్క ఉంటుందో అలాంటివారు ప్రతి శుక్రవారం రోజున తులసి మొక్క చుట్టూ 3 ప్రదక్షిణలు చేసి తులసి చెట్టు మీద 2 చుక్కల పచ్చిపాలను చిలకరించండి. ప్రతి శుక్రవారం ఇలా చేస్తూ ఉంటే మీ ఇంటికి అఖండ రాజయోగం ప్రాప్తిస్తుంది. ఎవరైతే ఒక సొంతింటిని కట్టుకోవాలని అనుకుంటున్నారో అలాంటివారు ఇంట్లో పూజ చేసేటప్పుడు దేవునికి నైవేద్యంగా మామిడి పండును నివేదించాలి. ద్రాక్ష పండ్లను నైవేద్యంగా పెడితే మీ ఇంటికి ఇంట్లో సిరిసంపదలు కలుగుతాయి. జామపండును నైవేద్యంగా పెడితే మీ కుటుంబానికి ఎలాంటి అనారోగ్య సమస్యలు లేకుండా ఎప్పుడూ ఆరోగ్యంగా ఉంటారు.
మీ మనసులో ఉన్న కోరిక ఏదైనా సరే అది ఖచ్చితంగా నెరవేరాలంటే ఏదైనా ఒక మంగళవారం నాడు సాయంత్రం సమయంలో మీ పూజ గదిలో ఉన్న ఆంజనేయస్వామి పటం ముందు 21 తమలపాకులు పెట్టి మీ కోరికను మనసులో అనుకుంటూ దేవునికి నమస్కారం చేయండి. అతి త్వరలోనే మీరనుకున్న కోరికలు ఖచ్చితంగా నెరవేరుతుంది. మీ వ్యాపారంలో బాగా లాభాలు రావాలంటే బెల్లం అన్నాన్ని తయారు చేసి లక్ష్మీదేవికి నైవేద్యంగా సమర్పిస్తే మీ వ్యాపారంలో అధిక లాభాలు వస్తాయి. అలాగే ప్రతి శనివారం రోజున మీ పూజ గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి పటానికి తులసిమాలను వేసి పూజ చేస్తే చాలు. మీరు ఊహించలేనంత డబ్బు మీ ఇంటికి వరిస్తుంది. మీరు చేసే పూజలో దేవునికి నైవేద్యంగా అరటి పండును నివేదిస్తే అప్పుల బాధలన్నీ తొలగిపోతాయి. అలాగే కొబ్బరికాయను నైవేద్యంగా పెడితే మీ ఇంట్లో డబ్బు సమస్యలే ఉండవు. పులిహోరను నైవేద్యంగా సమర్పిస్తే మీ భర్త సంపద విపరీతంగా పెరుగుతుంది. సపోటా పండును నైవేద్యంగా పెడితే వివాహంలో ఆటంకాలు లేకుండా ఉంటాయి. వివాహం కానివారికి తొందరగా వివాహం అవుతుంది. భార్యాభర్తల మధ్య గొడవలు లేకుండా ఉంటాయి. నేరేడు పండును నైవేద్యంగా సమర్పిస్తే మీ జాతకంలో ఉన్న దురదృష్టం మొత్తం అదృష్టంగా మారుతుంది. ఏలినాటి శనిదోషాలన్నీ తొలగిపోతాయి. పనస పండును నైవేద్యంగా పెడితే స్త్రీలకు దీర్ఘ సుమంగళీ ప్రాప్తి వరిస్తుంది. పూజలో మీరు పెట్టిన నైవేద్యాన్ని పూజ పూర్తయిన తర్వాత ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ప్రసాదంగా స్వీకరించాలి. వీలైతే ఆ నైవేద్యాన్ని అందరికీ పంచిపెట్టండి. దేవుని నైవేద్యాన్ని ఇతరులకు పంచడం వల్ల పూజ చేసిన వాళ్లకి రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. మీరు చేసే పూజలో దేవునికి నైవేద్యం పెట్టేటప్పుడు నైవేద్యం మీద నీళ్లను చిలకరించి దేవునికి హారతి ఇవ్వాలి. బయట కొన్న వంటకాలను మాత్రం దేవునికి నైవేద్యంగా పెట్టకూడదు. నైవేద్యం పెట్టిన తరువాత తప్పనిసరిగా హారతి ఇవ్వాలి. ఇంట్లో పూజ చేసిన తరువాత ఒక 5 నిమిషాల వరకు పూజగది నుండి వచ్చేయాలి. రవ్వ లడ్డూలను నైవేద్యంగా సమర్పిస్తే మీ పిల్లలకు మంచి భవిష్యత్తు ఉంటుంది. అలాగే యాపిల్ పండును నైవేద్యంగా పెడితే మీ ఇంటికి ఉన్న దరిద్రం తొలగిపోయి మీ ఇంట్లో ధనప్రవాహం పెరుగుతుంది. కమలా పండ్లను నైవేద్యంగా సమర్పిస్తే మీ ఇంట్లో ఏ కష్టాలు లేకుండా ఉంటాయి. కొబ్బరికాయలో త్రిమూర్తులు ఉంటారు. తీవ్ర పేదరికంతో బాధపడుతున్నవారు ఏదైనా ఒక శుక్రవారం రోజున మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి పటం ముందు కొబ్బరికాయను ఉంచి పూజ చేయండి. పూజ పూర్తయిన తర్వాత ఆ కొబ్బరికాయను తీసి మీరు డబ్బు పెట్టే చోట పెట్టండి. ఇలా చేయడం వల్ల మీ ఇంటికి డబ్బు వస్తూనే ఉంటుంది. హిందూ పురాణాల ప్రకారం దేవుళ్లకు ఎల్లప్పుడూ ఇత్తడి ప్లేట్లో కాని తమలపాకు మీద కానీ నైవేద్యాన్ని సమర్పించాలి. ఇలా కాకుండా ప్లాస్టిక్ పాత్రల్లో లేదా స్టీల్ పాత్రలో నైవేద్యాలను సమర్పిస్తే అశుభ ఫలితాలొచ్చే అవకాశం ఉంటుంది.
వేడిగా ఉన్న పదార్థాలను కూడా దేవుని పూజలో పెట్టకూడదు. ఇది మహాపాపంగా పరిగణించబడుతుంది. అలా అని చల్లటి పదార్థాలను కూడా నైవేద్యంగా పెట్టకూడదు. గోరువెచ్చటి పదార్థాలను మాత్రమే దేవుని పూజలో నైవేద్యంగా పెట్టాలి. అయితే ఒక్కొక్కసారి పూజ గదిలో పెట్టిన నైవేద్యానికి తరచూ చీమలు పడుతూ ఉంటాయి. నైవేద్యానికి కనుక చీమలు పడితే మీకు అదృష్టం పట్టపోతుందని, ఆ దేవుని ఆశీర్వాదం మీ ఇంటిపై ఉంటుందని అర్థం. ఈ విధంగా మీకున్న సమస్యలను బట్టి దేవునికి నైవేద్యం సమర్పిస్తే సకల శుభాలు కలుగుతాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.